Hi, hello, welcome to Mee TV News. నేను మీ మౌనిక.
Motivate, educate, entertain.
Kalwakurthy పట్టణంలోని తిలక్ నగర్ కాలనీలో కార్మిక దినోత్సవం పురస్కరించుకొని ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మున్సిపల్ చైర్మన్ ఎడ్మ సత్యం, మాజీ సర్పంచ్ బృంగి ఆనంద్ కుమార్, సిఐటియు నాయకులు శ్రీనివాసులు, ఆంజనేయులు మరియు తదితరులు పాల్గొన్నారు. కార్మికుల పని వేతనాల గురించి అసువులు బాసిన అమరులను స్మరిస్తూ నినాదాలు చేశారు. కార్మికుల ఐక్యత!
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. కాపాడుకుందాం కార్మికుల హక్కులను, కాపాడుకుందాం కార్మిక చట్టాలను, కాపాడుకుందాం ప్రభుత్వ రంగాన్ని, కాపాడుకుందాం ప్రభుత్వ రంగాన్ని. వ్యతిరేకిద్దాం బీజేపీ ప్రభుత్వ విధానాలను, వ్యతిరేకిద్దాం బీజేపీ. సామ్రాజ్యవాదం.
వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, నశించాలి సామ్రాజ్యవాదం. కాపాడండి ప్రభుత్వ రంగ సంస్థలని, కాపాడండి ప్రభుత్వ రంగ సంస్థలని.
పనిభారం. ఆర్టీసీని ప్రభుత్వంలో ఇచ్చిన వాగ్దానాలను, కార్మికుల సంఖ్యను, ఖాళీలను, పనిభారాన్ని, బస్సుల సంఖ్యను.
కార్మికులపై వేధింపులను, కార్మికులపై అధికారుల వేధింపులను, కార్మికులపై అధికారుల వేధింపులను.
SWF, SWF, SWF. వర్ధిల్లాలి కార్మిక
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, జిందాబాద్ సిఐటియు.
Salute order, salute order, salute order. వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే. జిందాబాద్ సిఐటియు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ఐక్య పోరాటాలు, ఐక్య పోరాటాలు. కార్మికులపై పని భారం, కార్మికులపై పని భారం, కార్మికులపై పని భారం, కార్మికులపై పని భారం.
ప్రపంచ కార్మికులారా, వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే. ప్రపంచ కార్మికులారా.
ఆర్టీసీ కార్మికుల ఉద్యోగుల ఐక్యత, ఆర్టీసీ కార్మికుల ఉద్యోగుల ఐక్యత, ఆర్టీసీ కార్మికుల ఉద్యోగుల ఐక్యత.
అందరూ పాత మున్సిపాలిటీ గారి వారు అందరూ.
ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం, ప్రజాస్వామ్యాన్ని, భారత రాజ్యాంగాన్ని.
అతీతంగా అందరినీ ఆహ్వానించి ప్రతి సంవత్సరం జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు మన సిఐటి కాదు, ఇతర సంఘాలను కూడా కలుపుకుని కూడా రాబోయే రోజుల్లో మనం ఇట్లాంటి కార్యక్రమాల్లో అందరినీ ఇన్వాల్వ్ చేయడానికి మనం సిద్ధంగానే ఉన్నాం. కాకపోతే కొన్ని సంఘాలు మనం ఆహ్వానించినా కూడా ఉన్నటువంటి బిజీ షెడ్యూల్ వల్ల, అంటే కొంతమందికి మేడే ఉద్దేశం కూడా స్పృహ కల్పించేటటువంటి బాధ్యత ప్రతి యూనియన్ అధ్యక్షులు కార్యదర్శులు అనేటటువంటిది మర్చిపోకూడదు. ఎందుకంటే మనం కొన్ని సందర్భాలలో జనరల్ గా సమ్మెలు వచ్చినప్పుడు, ఎందుకంటే ఆ సందర్భంగానేమో ప్రతి ఒక్కరూ అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఇబ్బంది పడుతూ బాధపడుతున్న సందర్భంగా ఇట్లా కలిసి అట్లా వచ్చేస్తారు. ఎందుకంటే ప్రత్యక్షంగా అది వాళ్ళకి కనిపిస్తుంది అనమాట, వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్య. ఉదాహరణ గ్రామ పంచాయతీ వర్కర్స్ ఉంటే ఒక 5 నెలల నుంచి జీతాలు రావు, 4 నెలల నుంచి జీతాలు రావు. మధ్యాహ్న భోజనం కార్మికులు ఉంటే 1000 రూపాయల జీతం, 2000 జీతం, బిల్లులు సక్రమంగా రావు. అంగన్వాడీ వర్కర్స్, ఆశ వర్కర్స్ ఏళ్ళ నుంచి చేస్తున్నా పర్మనెంట్ లేదు. కాబట్టి ఈ ఆర్థిక విధానాలను నిరసిస్తూ మన పర్మనెంట్ కోసం, జీతం కోసం, అదేవిధంగా మరి వేతనాలు పెంచాలనేటటువంటి దానికోసం రాండి అంటే వందల మంది రోడ్ల మీదకి వస్తా ఉన్నారు, వేల మంది వస్తా ఉన్నారు. మండల కేంద్రాల్లో కూడా 500 మంది, 600 మందితో జరుగుతూ ఉన్నారు. మరి అట్లాంటి దీని కూడా ఈ మేడే ఎందుకోసం? కొంతమంది నేను ఒక కాంట్రాక్ట్ ఎంప్లాయ్ ఆమెను అడిగిన, అమ్మ మేడే కాడికి రండి మీరు కూడా చెప్పాలి, నేను రావద్దంట కదా అంటారు. అంటే మీరు రావద్దు ఇది అంటరాని దానిగా ఈ రోజు ఉన్నటువంటి పాలకులు విధానాల వల్ల, అంటే వాళ్ళు కోరుకుంటున్నారు అదే. ఈరోజు బీజేపీ చెప్తుంది విశ్వకర్మ జయంతి రోజు చేయాలని చెప్తుంది మేడే. అంటే మేడే అనేటటువంటి దాని ఉద్దేశం కూడా అది ఒక పోరాట స్ఫూర్తి. ఒక 11,000 మంది అంటే మేడే నుంచి స్వతంత్రం రాకముందు బ్రిటిష్ పరిపాలన నుండి సాధించుకున్నటువంటి 44 కార్మిక చట్టాలలో 29 చట్టాలను మార్చి దాన్ని 4 కోడ్లుగా విభజించి యాజమాన్యాలకు అనుకూలమైనటువంటి పరిస్థితులు కల్పిస్తా ఉన్నారు ప్రభుత్వం. అంటే ఈ పెట్టుబడిదారులకు అంబానీ, ఆదాని లాంటి వాళ్ళ లాభాల కోసం కార్మికులను బలి చేసేటటువంటి కుట్ర ఈరోజు జరుగుతుంది. మరి దీనికి మరి వెనుకటి మేడే రోజులకు మేడే కోసం ఎందుకు పోరాడి ఎట్లొచ్చింది మేడే అనేటటువంటి రోజులకు పోతున్నావా లేదా అనేటటువంటి ఆలోచించాలి. ఆ లేబర్ కోడ్ల ద్వారా ఏమైంది, ఈ 8 గంటల పనిదినం వల్ల కార్మికులకు హక్కులు అని చెప్పేసి కాంట్రాక్ట్ కార్మికులకు
అబ్బా అంటున్నాం. మరి ఆ రోజు 12 గంటలు పనిచేసారు, 16 గంటలు కూడా పనిచేసారు. మరి కొట్లాడి సాధించుకున్న ఈ హక్కులను కాలరాయడానికి మరి ఇప్పుడున్న ప్రభుత్వాలు కూడా మళ్ళీ 12 గంటలు కూడా పనిచేయాలని కూడా చెప్తా ఉన్నా. ఒకసారి గుర్తు పెట్టుకోండి. మరి ఇక్కడ ఉన్న కార్మికులు కూడా ఒకప్పుడు అయ్యా నాకేమి పని దొరికితే చాలన్న కార్మికులు కూడా ఈ రోజు నాలుగు డబ్బులు సంపాదించుకున్నంత మాత్రాన ఈ రోజు ఇక్కడ రాలేదంటే కూడా మీరు ఒకసారి గుర్తు పెట్టుకోండి. ఎంతమంది చిన్న స్థాయిలో ఉన్నాము, ఈ రోజు కాంట్రాక్ట్ పడుతున్నాం, ఈ రోజు మాకు పనులు ఉన్నాయి, మాకు సంఘంతో అని అన్నోళ్ళు కూడా ఇలా చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే మీరు అందరూ గుర్తు పెట్టుకోండి ఒకసారి. మరి బిల్డింగ్ ఫస్ట్ బిల్డింగ్ స్టార్ట్ చేసినప్పుడు మాకు కూలీ చేస్తున్న పడ్డ ఈ రోజు సరే ఉన్నత స్థాయిలో ఉండాలని మనం కోరుకుంటున్నాం, కానీ ఈ రోజు మాత్రం ఇక్కడ ఈ కార్మికుల కలవడం లేదు. ఎందుకంటే యజమానుల మాటలు పట్టుకొని ఆ కార్మిక జెండా ఏంది, ఆ కార్మికుల పోరాటాలు ఏంది, నీకేమొస్తుందా, బండి పెట్టుకుంటే మనం వస్తుందా అని చెప్తే ఆ చెప్పిన మాటలతోటి రామని ఇక్కడ 20 మంది మన చిన్న గ్యాంగే ఉంది ఇక్కడ. మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి, వాళ్ళని దృష్టిలో గుర్తుపెట్టుకోండి. మరి ఇక్కడ సమాజం లక్షలు సంపాదించినా, కోట్లు సంపాదించినా, దేనికోటి సంపాదించినా మనం ఒక ఈ యొక్క కార్మికులని మనం చేసే కష్టం మీద సంపాదిస్తున్నాం. ఈ కష్టాన్ని ఏ రోజు కూడా ఎంత సంపాదించినా మరవద్దని కూడా మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రావచ్చు, ఇలా డబ్బులు ఉండొచ్చు, ఈ కార్మిక జెండాలని బండి పట్టుకోవచ్చు, కానీ రేపు ఇదే విధంగా ఒకరొకరు ఒకరొకరి అణిసి వేసిన తర్వాత ఈ కార్మికుల పరిస్థితి మళ్ళా మొదటికి వస్తుంది. మొదట ఏం జరిగిందో మళ్ళా కొన్ని రోజుల తర్వాత ఈ ప్రభుత్వాలు చేసే పాలనలు మీకు ఎక్కడ కూడా అర్థమవుతలేదు. ఇవాళ 44 కోట్లను తీసి 4 కోట్లను చేసిందంటే ఈ కార్మికుల అంతం పట్టడానికే అనేది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఎవరికి కూడా ఏమి లాభం కూడా కాదు, మనం సాధించుకొని పోరాటం చేసి కొట్లాడి తెచ్చుకున్న ఈ యొక్క హక్కులు, ఈ రాజ్యాంగాన్ని రద్దు చేసే రాజకీయ నాయకులు కూడా ఉన్నారు. అందుకే గుర్తుపెట్టుకోండి, ఈ కార్మికులకి ఎవరైతే మేలు చేస్తారో, ఎవరైతే ఈ కార్మికుల పక్షాన ఉంటారో వాళ్ళకు ఎల్లవేళలా ఈ కార్మికులు ఎప్పుడు కూడా అండ ఉంటారని కూడా ఈ సభాముఖంగా నేను.
మేడే సందర్భంగా మీతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఎన్నో సంవత్సరాలుగా ప్రపంచ దేశాల కార్మికుల యొక్క కష్టం గుర్తుగా ఈరోజు మేడే జరుపుకునే కార్యక్రమం. ముఖ్యంగా ఈరోజు ఎన్ని సంవత్సరాలు గడిచిన ప్రపంచంలో అన్ని ఆర్థికంగా బలంగా ఉన్న దేశాలుగా చెప్పుకునేటువంటి దేశాలు కూడా కార్మికులకు ఎలాంటి సౌకర్యాలు కల్పించలేని పరిస్థితుల్లో ఉన్నాయి. ఏ దేశమైతే కర్షకుల పక్షాన కార్మికుల యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని వారి బాగోగులను చూసుకుంటుందో ఆ దేశాలే బాగుపడ్డ సందర్భం ఈ రోజు కూడా ప్రపంచం యొక్క లెక్కలు చెప్తా ఉన్నాయి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా దాదాపు 100 కోట్లకు పైగా అసంఘటిత కార్మికులు ఉన్నట్టు లెక్కలు చెప్తా ఉన్నాయి, అంతర్జాతీయ సంబంధించిన లెక్కలు. ఎందుకు వస్తుంది ఈ పరిస్థితి? మనమందరం ఆలోచన చేయాలి. మా శ్రీలంక బాధపడుతున్న ఎలాంటి అది లేదు. నిజంగా ప్రశ్నించే తత్వం తగ్గిపోతున్న కాలం. నిజంగా ప్రశ్నలోనే సమాధానం ఉంటుంది, సమాజం యొక్క బాగోగులు ఉంటాయి. ఒక ఒక సర్పంచ్ను ఆ గ్రామానికి సంబంధించిన ప్రజలు ప్రశ్నిస్తే కోపం సర్పంచ్కు, ఒక మున్సిపల్ చైర్మన్ కు ఆ మున్సిపల్ పరిధిలో ఉన్న సమస్యలను ప్రశ్నిస్తే చైర్మన్ కోపం, ఎమ్మెల్యే నియోజకవర్గ స్థాయిలో ఉన్న సమస్యలను ప్రశ్నిస్తే ఎమ్మెల్యే కోపం. అంటే ఇది వేరే విధంగా చెప్తలేను, ప్రశ్నించే తత్వాన్ని ఎప్పుడు కూడా వదిలిపెట్టుకోదని ఈరోజు ఈ సందర్భంగా కార్మికులందరికీ తెలియజేస్తూ, నిజంగా ఈరోజు ఎర్రజెండా ఉందంటేనే బీదల పక్షాన, కార్మికుల పక్షాన, కర్షకుల పక్షాన ఈరోజు సమాజంలో ఉన్నటువంటి అన్ని అసమానతలను దూరం చేయడానికి మనలో భాగంగా ఉన్నటువంటి ఎర్రజెండా పక్షాన ఏ కార్యక్రమం నిర్వహించినా ఖచ్చితంగా నేను ఆ కార్యక్రమంలో ఖచ్చితంగా పాల్గొంటానని తెలియజేస్తూ, నా చేతనైన మేర కూడా ఏ విధమైన కార్మికుల సమస్యల్లో ముందుంటానని, కార్మికుల సమస్యల పరిష్కారానికి నేను ముందుంటానని తెలియజేస్తూ ఈరోజు కార్యక్రమానికి ఆహ్వానించి నన్ను
అనేక కార్యక్రమాలు అన్ని ఆఫీసుల ఎదుటగా, అంటే మున్సిపల్ ఆఫీస్ అయితే గ్రామ పంచాయతీ కానీ, ఎల్ఐసి కానీ, ఆర్టీసీ కానీ, అన్ని హమాలి యూనియన్ ఆధ్వర్యంలో కానీ అన్ని రకాలుగా మేడే కార్యక్రమాలు చేసుకుంటూ చివరగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమంలో మమ్మల్ని పాల్గొనే విధంగా చేసిన సిఐటి నాయకులందరికీ మేడే సందర్భంగా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా యాంత్రీకరణ లేనప్పుడు, యంత్రాలు లేనప్పుడు కార్మికులకు ఆ సమయం లోపల పనిచేసే కాలం తెలియకపోయేది. వాడు 12 గంటలు చేసేది, 14 గంటలు చేసేది, 16 గంటలు చేసేది, 10 గంటల సమయం తెలియని సమయం అది. ఆ తర్వాత యాంత్రీకరణ జరిగిన తర్వాత మనం ఎంత సమయం పనిచేస్తున్నాం అనేది కార్మికులకు తెలిసిన అవసరం ఏర్పడ్డది. ఆ తదనంతరం చికాగో నగరం లోపల లక్షలాది మంది కార్మికులు రోడ్లపైకి వచ్చి మాకు 8 గంటల పని దినాలు కావాలి, 8 గంటల విశ్రాంతి కావాలి, మిగతా 8 గంటల రిక్రియేషన్ అంటే మా సొంత కార్యక్రమాలు కావాలని ఒక నినాదంతో ఆ రోజు చికాగో నగరంలో వేలాది మంది కవాతు చేసి, లక్షలాది మంది కవాతు చేసి వేలాది మంది మరణించిన తర్వాత ఆ ఉద్యమం నుంచి పుట్టింది ఎర్రజెండా. అప్పటి వరకు కార్మిక సంఘాలు లేవు, కార్మిక యూనియన్లు లేవు. ఆ రోజే పుట్టిన ఎర్రజెండా ఈ రోజు వరకు కూడా కార్మికుల పక్షాన ఏ యూనియన్లు, అన్ని పార్టీలు రాజకీయాల లోపల రాటు వెళ్తున్నాయి, రాజకీయాలు అధికారాలు సంపాదిస్తున్నాయి. భారతీయ జనతా పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, టీఆర్ఎస్ కానీ, మిగతా అన్ని పార్టీలు, ఏ పార్టీ కూడా వాటి అనుబంధ సంఘాల లేబర్ యూనియన్ల కూడా శ్రద్ధ పెట్టడం లేదు. వాళ్ళ రాజకీయం వాళ్ళ పదవుల కోసం ఉంటున్నాయి కానీ సిఐటి కానీ రాజకీయంగా పదవులు లేకున్నా కార్మికుల పక్షాన 5 మంది ఉన్నా, 50 మంది ఉన్నా, 500 మంది ఉన్నా కార్మికుల పక్షాన పోరాడే ఒకే ఒక పోరాటం స్ఫూర్తి కలిగిన యూనియన్ ఏదన్నా ఉందంటే సిఐటియు. అంటే నేను కూడా ఒక కార్మిక సంఘం 20 సంవత్సరాలు ఒక కార్మిక సంఘం కాటన్ మిల్లు ప్రెసిడెంట్ గా ఉన్నా, హమాలీ యూనియన్ ప్రెసిడెంట్ గా ఇప్పటికీ కూడా ఉన్నా, అన్ని సంఘాలకు యూనియన్ గా ఉన్నప్పటికీ మేము పూర్తి సమయం ఇవ్వలేక మా వ్యక్తిగత కారణాలతో ఉన్నప్పటికీ ఒక్క సిఐటి సంఘం నాయకులు మాత్రము వాళ్ళ పోరాటము కార్మిక సంఘాల యొక్క దృష్టి, వాటిపైన దృష్టి, కార్మికుల సమస్యలపైన దృష్టి ఉంటుంది. కాబట్టి ప్రత్యేకంగా కార్మికుల పక్షాన పోరాడుతున్న సిఐటి నాయకులకు నా ప్రత్యేక అభినందన తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ప్రశ్నించే తత్వం ఉండాలి. ఈ రోజు ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా, ఎవరు అధికారంలోకి వచ్చినా కార్పొరేట్ వ్యవస్థలకు కొమ్ము కాసే పరిస్థితి ఈ రోజు మనం గమనిస్తున్నాం. 8 గంటల పనిదినాల కోసం వేల మంది బలిదానం చేసిన తర్వాత ఈ రోజు సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చినాయి. సాఫ్ట్వేర్ కంపెనీల లోపల కూడా 12, 13, 14 గంటలు పనిచేసే పరిస్థితులు ఈ రోజు సాఫ్ట్వేర్ కంపెనీలు ఏర్పడ్డాయి. కాబట్టి మనందరం కూడా ప్రశ్నించే తత్వాన్ని అలవర్చుకోవాలి, ప్రజలను ప్రశ్నించాలి, నాయకులను ప్రశ్నించాలి, కార్పొరేట్ వ్యవస్థలను ప్రశ్నించాలి. యజమానులను ప్రశ్నించినప్పుడే మన హక్కులను మనం కాపాడుకునే వాళ్ళం అవుతాం. ఇప్పుడు సీనియర్ ఒక మంచి మాట చెప్పిండు. ఈ యొక్క భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యం లోపల మేడే ఉత్సవాలు జరిగే సమయం లోపల నేను చాలా సంవత్సరాలు వందల మంది కార్మికులు అయినా చూసేది, మహిళా కార్మికులు కూడా అటెండ్ అవుతుంది, అందరు కార్మికులు వస్తుంది. సీనియర్ బాధ ఒకటే ఈడ, అరే మేము ఎవ్వరు లేనప్పుడు ఈ సంఘాన్ని ఏర్పరిచి అందరి నాయకుల సహకారంతో ఒక భవనాన్ని నిర్మాణం చేసి కార్మికుల పక్షాన పోరాడుతుంటే మాతోటి లాభం పొంది ఆ రోజు తిండికి లేక గుడ్డకు లేక మేము యూనియన్ ద్వారా మీకు హక్కులు కల్పిస్తే ఈ రోజు 4 రూపాయలు డబ్బులు సంపాదించిన తర్వాత యూనియన్లను మర్చి మీ వ్యక్తిగత కారణాలతోటి సంఘాల మీటింగ్లకు వేరే ఉత్సవాలకు రాలేకపోతున్నారంటే అది తప్పు. ఖచ్చితంగా ఈ రోజు మనం 10 రూపాయలు సంపాదిస్తున్నాం, సమాజం లోపల యజమానులు మనం భయపడుతున్నారు, సమాజం లోపల కార్పొరేట్ వ్యవస్థలు మనం భయపడుతున్నాయంటే ఈ రోజు భారతదేశం లోపల ఈ యొక్క ఎర్ర జెండా ఉండి యూనియన్లు బలిష్టంగా ఉన్నాయి కాబట్టి ఈ రోజు యజమానులు భయపడే పరిస్థితి ఉంది. కాబట్టి యూనియన్లు బలహీనంగా అయితే మన మీద ఆడి యూనియన్లు యజమానులు మనం తొక్కి మనతోటి 12, 14 గంటలు పని చేసుకునే అవసరం ఏర్పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా దయచేసి కార్మికులు ఎవరు కూడా యూనియన్ల పైన అశ్రద్ధ వహించొద్దు. మన కోసం పనిచేసే యూనియన్ నాయకులకు ఎవరు కూడా డబ్బు రాదు. వాళ్ళు ఎవరు మీ కష్టాన్ని వాళ్ళు మీ శ్రమను దోచుకునే పరిస్థితి యజమానులాగా యూనియన్ నాయకులు చేయరు. కాబట్టి యజమానుల పట్ల కఠిన వైఖరి నుండి మన హక్కులను మనం సాధించుకున్నప్పుడే మన సమాజం లోపల గొప్పగా బతుకుతామని తెలియజేసుకుంటూ ఇంత కార్యక్రమాన్ని.
Thanks for watching. చూస్తూనే ఉండండి Mee TV news.